లోడింగ్ పాయింట్ చూడండి. మొత్తానికైతే దీక్ష ప్రిపేర్ అయిపోయింది. అసలు వీళ్ళకి ఏం రైట్స్ ఉన్నాయి సార్ మిమ్మల్ని ఈడికి తీసుకొచ్చి ఆపనీకి? ఇందాక పైనుంచి చూపించినప్పుడు అక్కడ అదేదో డ్రిల్లింగ్ మిషన్‌తో తవ్వుతురు అనుకున్నాం కదా, అక్కడ తవ్వుతలేరు, అక్కడ బ్లాస్టింగ్ పెట్టి. నువ్వే కదా స్వామి, ఒక్కసారి కూడా ఉతుకుతలేవు అది ఇది అని అంటే.
అయితే ఇప్పుడు ఆ స్వామి వర్షానికి ఉతికేది? ఆ?
ఎప్పుడో ఒకప్పుడు ఉతకాలనిపించినప్పుడు ఉతుకుడు అంతే ఇక. అప్పుడా ఇప్పుడా అని ఆలోచించేది లేదు.
ఆరేసుకోనికి జాగా లేదు, మెయిన్ పాయింట్ అట్లా. చలి పోయిందా స్వామి? చలి పోయిందా? స్నానం చేస్తే పోతాయి, స్నానం చేయకపోతే? ఆ? ఏమో కాదు, స్నానం చేయకపోతే చలి ఉంటుంది.
ఏడారేద్దాం.
నేనేం చెప్పిన స్వామి?
బయట కొద్దిసేపు, ఇక్కడ ఎంతసేపు ఉంటాం స్వామి, పోదాం మళ్ళీ లేకపోతే లోడింగ్ కాడికి.
ఈ లోడింగ్ కాడికి ఏడ పోతావా అయ్యప్ప?
అలా ఆరేద్దామా మరి?
నాదైపో.
పొద్దుగాల మనం వచ్చేసరికి లైట్గా తుంపర తుంపర వాన అయితే పడుతుండే. సో ఇంకా వానలోనే అట్లనే స్వామి ఇక్కడికి వచ్చేసి స్నానం చేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకుండ్రు. సో తర్వాత ఇక నేను కూడా స్నానం చేసేసుకున్నా. స్నానం చేసుకొని బట్టలు ఉతికేసుకొని అగో అక్కడ ఆరేసుకున్నా. సో అక్కడ ఇక ఇప్పుడు ఇక పాత్రలు కడుక్కొని ఇక్కడ నుంచి లోడింగ్ దగ్గరికి వెళ్తాం. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే వాన పడతలేదు. సో మళ్ళీ వాన పడి లోడింగ్ అయిపోతుందా లేకపోతే ఎట్లా అన్నది అర్థమవుతలేదు, చూడాలి. సో ఇక్కడ ప్రజెంట్ దగ్గరలో షాపులు కూడా లేవు. స్వామి ఒక పాల ప్యాకెట్ తెచ్చుకొని పాలు కాగబెట్టుకుందాం అంటుండు. సో షాపులు లేవు, కొంచెం ముందుకెళ్ళి ట్రై చేస్తాము. సో పెట్రోల్ బంక్ దగ్గర నుంచి అయితే బయలుదేరినాము. సో స్వామికి పాల ప్యాకెట్ కావాలి కదా, సో పాల ప్యాకెట్ తీసుకొని అట్లనే ఇక జర నేను కూడా టిఫిన్ చేయాలి. సో ఇది మోయిన్పేట ఊరు అన్నమాట. మోయిన్పేట ఊరులోకి వచ్చినాము. సో ఆ పెట్రోల్ బంక్ దగ్గర నుంచి స్ట్రైట్ వచ్చినాం అనమాట, రైట్ సైడ్. దండ ఇక తీసుకుంటా అంటే ఈయనే తీసుకో, నువ్వు మళ్ళా చౌరస్తాలన్నీ దాటిపోయి దండ తీసుకోవాలి అది అని నాకు ఇక పనులు కూడా ఉన్నాయి. ఆ? ఎంతనా దండ? ఇగో ఇది ఎంత? 150. గులాబీ 150 అంట, ఈ తెల్లదేమో 100 అంట, అది 150 అంట. చామంతి తెల్లదే 100 రూపాయలు అంట. బండి ఆపుకొని వద్దాము.
ఈడ తీసుకొని పంప. దండ పట్టుకొని చేతి.
నా స్వామి.
ఈడ పూజ ఉంటే బాగుండేరు, పడి పూజ నన్న ఏనన్నా.
చూద్దాం రా. స్వీట్స్ ఏమో ఉన్నాయి. నిన్న తీసుకున్న స్వీట్ వేస్తాము మనం.
అలా.
ఎంత అయ్యప్ప?
ఇంకా పోయినాక లాస్ట్ కి మళ్ళీ ఒకటి స్ట్రైట్ వస్తుంది, ఒకటి లెఫ్ట్ వస్తుంది. ఆ లెఫ్ట్ డౌన్లో దిగిరు అనుకో, కొంచెం ముంగడికి పోయినాక బండ్లు మస్తు కనబడతాయి ఆడనే.
ఎన్ని గంటలకు సార్?
పూజ స్టార్ట్ అయ్యేసరికి 10 అవుతుంది. మధ్యాహ్నం భిక్ష అయ్యేసరికి 2 అవుతుంది.
Okay, okay.
పూజ అయిపోయేసరికి.
సార్, లారీ డ్రైవరు వస్తామని చెప్పి పూజలు ఏమైనా ఉన్నాయా?
ఓకే, రండి, రావచ్చు.
Okay sir.
అప్పటి వరకు ఉంటాయి. ఒకసారి ఫోన్ చేయవరా రవికి? రవిబాబు ఎక్కడ?
ఇక్కడ పూజ ఉందంట స్వామి, మహాపడి పూజ, 18వ పడి పూజ మోయిన్పేటలో.
ఆగు, ఆగు, ఆగు. రెండు.
స్వామి శరణం అయ్యప్ప. ఉంటలేదు, అయిపో. చూడు, అప్పుడంత గట్టిగా అయితే లేదు.
సరే సరే, ఉండదు. అదైతే ఇట్లా ఉంది. చెప్తా.
ఇక్కడ స్వామి కనిపించింది కదా ఇందాక. ఆ స్వామిని, స్వామి ఎక్కడన్నా పూజ ఉంది అని చెప్పి అడిగిన స్వామి, అక్కడ 18వ పడి పూజ ఉంది అని చెప్పింది స్వామి. 15 మరి ఆ పూజకి ఇప్పుడు మధ్యాహ్నం వరకు ఇక్కడనే వెయిట్ చేసి పూజకి అటెండ్ అయితే, ఇంకొకటి ఎక్కువ పూజలకు కూడా నాకు వీలు కాక అటెండ్ కాలేదు. ఈ రోజు పూజకి అటెండ్ అయితే మూడో పడి పూజ అవుతుంది నాకు.
అయితే ఇప్పుడు మనం మధ్యాహ్నం దాకా ఈ మోయిన్పేట ఊర్లోనే ఉండాలి.
ఊర్లోనే ఉండాలి.
రెండోది ఇక లోడింగ్ కూడా మనకి ఇప్పుడైతే కాని పని కదా.
మధ్యాహ్నం తర్వాతనే. ఈ ఎండ ఇదే, ఈ ఎండ ఇట్లే కంటిన్యూ కొడితే మనకు మధ్యాహ్నం తర్వాత మైనింగ్ మొత్తం ఆరాలే కదా స్వామి.
కొడుతుంది. మైనింగ్ ఆరిన దాకా మనకు లోడింగ్ కూడా కాదు కాబట్టి మధ్యాహ్నం దాకా లోడింగ్ అయితే చేయరు అక్కడ. అన్ని బాండం బండ్లు ఉన్నాయి కదా, సో ఏది కూడా లోడింగ్ అయితే కాదు. సో ఇప్పుడు మనం ఊళ్ళోనే ఉండి, అంతే కదా స్వామి? ఊళ్ళోనే ఉండి ఇక్కడ పూజ చూసుకొని మధ్యాహ్నం స్వామికి పూజ దీక్ష రెండు అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి బయలుదేరాం.
The next day.
Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇప్పుడే ఫ్రెష్ అప్ అయినా నేను. సో మన బండి ఇక్కడ ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ 7:30 అవుతుంది. సో స్వామి పొద్దుగాలనే లేచి పూజ అయితే కంప్లీట్ చేసుకుండు. సో తర్వాత నేను కూడా లేచి ఫ్రెష్ అప్ అయినా. సో ఇక్కడ మనము మోయిన్పేట వశిష్ట మైనింగ్ దగ్గరికి మట్టి లోడింగ్కి వచ్చి దాదాపు 2 రోజులు అవుతుంది. ఇప్పటి వరకు బండి అయితే లోడ్ కాలేదు. సో మైనింగ్ దగ్గర మనకు వాటర్ ఫెసిలిటీస్ అంతగా లేవు కాబట్టి స్వామి పూజ చేసేటప్పుడు స్నానం చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మనమైతే ఇక్కడ వచ్చి పెట్రోల్ బంక్ దగ్గర వెయిట్ చేస్తున్నాము. సో నిన్న మార్నింగ్ కూడా స్వామి ఇక్కడనే పూజ చేసుకున్నాడు. ఇంకోటి, నిన్న మనకు పూజ వచ్చేసి 3, 3:30కు కంప్లీట్ అయిపోయింది. సో పూజ అయిపోయింది, ప్లస్ దీక్ష కూడా చేసుకొని స్వామి వచ్చేసిండు. ఆ లోపు నేను కూడా బయట హోటల్లో లంచ్ చేసేసుకున్నా. సో ఆ తర్వాత నుంచి ఇక వ్లాగ్ అయితే కంటిన్యూ చేయలేదు.
నిన్న కూడా బండి లోడ్ కాలేదు సాములు. ఈ రోజు మరి వాన, నిన్న కూడా ఎండ వచ్చింది, ఈ రోజు కూడా ఎండ బాగానే ఉంది ఇప్పటి వరకు అయితే. ఈ రోజు లోడ్ అవుతుందో ఏమో చూడాలి. ఇక్కడనే మా నాయర పెట్రోల్ బంక్ దగ్గరనే ఉన్న మోయిన్పేట. ఈ స్వామి నైట్ అల్పాహారంగా పాలు తాగినాం, పాలు స్వీట్. ఇప్పుడు వచ్చేసి స్వామి అది సాఫ్ చేస్తుండు.
సో ప్రజెంట్ వచ్చేసి మనం లోడింగ్ పాయింట్ దగ్గరకు వచ్చినాం పెట్రోల్ బంక్ నుంచి. సో ఇగో ఇక్కడ చూస్తారు కదా, అదే అనమాట మన ఎంట్రన్స్ ఇక్కడికి. సో ఇక్కడ ఇదంతా ఆల్రెడీ మనం ఒకసారి చూపించినాము. సో ఇదన్నమాట లోడింగ్ పాయింట్, మైనింగ్, వశిష్ట మైనింగ్ అంటారు ఇది. ఇక్కడ ఉన్న బండ్లన్నీ వచ్చేసి లోడింగ్ కోసం ఆగినాయి. సో మన బండి ఇక్కడ ఉంది. సో మన స్వామి ఇప్పుడు దీక్ష ప్రిపేర్ చేస్తుండు కింద. సో ఆ దీక్ష ప్రిపేర్ అయిన తర్వాత ఇప్పుడు టైం వచ్చేసి మనకు 12:30 అవుతుంది. సో స్వామికి మళ్ళీ టైం అయిపోతుంది కదా, లోడింగ్ పాయింట్లో అక్కడ వెయిటింగ్ చేసుకుంటా బండి ముందరికి జరుపుకుంటా దీక్ష ప్రిపేర్ చేసుకోవాలంటే ఇబ్బంది కాబట్టి, సో మనకంటే వెనకలు ఉన్న బండ్లు కూడా రెండు పోయి అక్కడ లోడింగ్ చేసుకొని ఉన్నాయి. సో దీక్ష ప్రిపేర్ అయిపోయిన తర్వాత మనం డైరెక్ట్ వెళ్ళి లోడ్ చేసుకుంటాము. సో ఇదే అనమాట లోడింగ్ పాయింట్ చూడండి. అక్కడ ఇంకొక ఆయన కూడా పైనుంచి మిషన్తో తవ్వుతుండు మట్టిని. చూస్తారు కదా, ట్రాక్టర్ అది మోటార్ డ్రిల్లింగ్ మిషన్ ఉంది కదా దాంతో. సో అక్కడ వచ్చేసి లోడింగ్ జరుగుతుంది. ఇక ఇక్కడ పైన వచ్చేసి ఇక అక్కడ కనబడుతుంది కదా లైట్గా మిషన్, ఆ మిషన్ పైనుంచి మట్టిని తవ్వుతుంది అనమాట. లోడింగ్ పాయింట్కి వెళ్ళి మన బండి లోడింగ్లో పెట్టిన తర్వాత అయితే మీకు దగ్గర నుంచి చూపిస్తుంది. అయితే దీక్ష ప్రిపేర్ అయిపోయింది. ఇక్కడ బ్యాట్స్ ఏం పెట్టుకున్నాం. ఇగో ఇక్కడ గోబీ పువ్వు ప్లస్ ఆలూ కర్రీ రెడీ ఉంది. ఇదేమో దీక్ష, ఇక్కడ స్వీట్, ఇక్కడ పెరుగు. దీక్ష అయితే ప్రిపేర్ అయిపోయింది. మనం అప్పటికి అడుగుతూనే ఉన్నాం, ఎక్కడికి పంపిస్తారు, ఎక్కడికి పంపిస్తారు, ఎక్కడికి పంపిస్తారు అని. అసలు వీళ్ళకి ఏం రైట్స్ ఉన్నాయి సార్ మిమ్మల్ని నీట్గా తీసుకొచ్చి ఆ పనికి లోడింగ్ చేయకుండా. ఇందాక పైనుంచి చూపించినప్పుడు అక్కడ అదేదో డ్రిల్లింగ్ మిషన్తో తవ్వుతారు అనుకున్నాం కదా, అక్కడ తవ్వుతలేరు, అక్కడ బ్లాస్టింగ్ పెట్టారు.
ఏమైంది, ఊహించింది ఏం జరగలే.
ఏం ఊహించినావు సార్?
మొత్తం పైకి వస్తుంది.
5 hours later.
అక్కడ సాగర్కి చేయడంట, అందుకని చెప్పేసి ఇక్కడ పెట్టిన బండిని మళ్ళీ అక్కడ పెట్టించి <laughs> మనది ఇక్కడ అదే. సో ఆ బండి వచ్చేసి ఫస్ట్ ఈ బండి దగ్గర లోడ్ చేసుకోవడానికి అయితే వచ్చింది, ఈ హిటాచి దగ్గరికి. సో అక్కడికి వెళ్ళేసి సాగర్కి లోడ్ చేయమని అంటే నేను సాగర్కి లోడ్ చేయను అని చెప్పేసి ఆ హిటాచి ఆపరేటర్ చెప్పిండు. సో అందుకని చెప్పేసి ఇక్కడ ఉన్న బండిని, ఈ మిషన్ దగ్గర, హిటాచి దగ్గర ఉన్న బండిని తీసుకొని పోయి అక్కడ లోడ్ చేసుకోమని చెప్పేసి అక్కడ లోడ్ అవ్వాల్సిన మన బండిని తీసుకొని వచ్చి ఇక్కడ అయితే లోడ్ చేసుకుంటున్నాము. సో ఇవాళ అసలు వాస్తవానికి కాకపోతుండే, ఇక్కడ ఉన్న గుమాస్తా లేదా సూపర్వైజర్ అని చెప్పేసి పిలుస్తారు. సో వాళ్ళని మనము అడగడం వల్ల వాళ్ళు అయితే సరే మేము చెప్తామని చెప్పేసి అయితే లోడ్ చేపిస్తారు మనకు. మట్టి ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటారు అనమాట. అంటే కొన్ని సిమెంట్ ఫ్యాక్టరీలను బట్టి ఇక్కడ మట్టి అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటారు. ఇక ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ చీకట్లో సరిగా కనబడతలేదు అనుకుంటా. ఇక ఇట్లా రాళ్ళు రాళ్ళుగా ఉన్నదేమో ఒక ఫ్యాక్టరీకి, మరీ ఇలా అంటే మీడియంగా రాళ్ళు కొంచెము మట్టి దాకా ఉన్నది అదొక సిమెంట్ ఫ్యాక్టరీకి. ఇప్పుడు పూర్తిగా మట్టి మట్టి అంటే పొడి పొడి ఉండాలన్నమాట సాగర్ సిమెంట్కి వచ్చేసి. సో ఇప్పుడు మనకి ఇక్కడ ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఉందన్నమాట పొడి పొడిది. అందుకని చెప్పేసి అక్కడ ఆయన పొడి పొడిగా ఇగో ఇప్పుడు ఇక్కడ దంచుకున్నాడు కదా చిన్న చిన్న గడ్డలను, ఇగో ఇట్లా దంచుకొని లోడ్ చేస్తారనమాట. అక్కడనేమో ప్రిపేర్ అయ్యి లేదు. సో అక్కడ ప్రిపేర్ చేసుకొని లోడ్ చేసుకోవాలంటే మనకు ఆయనకు చాలా టైం పడుతుంది అని చెప్పేసి ఆయన చేయను అన్నాడు. ఇక్కడ ఆల్రెడీ మాక్సిమం ఒక సగం లోడ్ వరకు అయితే ప్రిపేర్ చేసుకొని ఉంది కాబట్టి ఈయన మనకు లోడ్ చేస్తుండ అనమాట. చూస్తారు కదా, మొత్తం చూర చూర అన్నమాట. సో ఇక్కడ కూడా మనకు రాళ్ళు రాళ్ళు తాకితే అక్కడ సైడ్కు పడేస్తాడు, ఇక్కడ సైడు. ఒక బకెట్ లోడ్ చేయనీకి ఎంత టైం పడుతుంది సార్? లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక వెళ్ళిపోవడమే మనం ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ఎట్లా ఏందన్నది చూడాలి. ఇక్కడ బండి ఆపుకొని పండుకొని పొద్దునికి బయలుదేరడమా, లేదంటే నాన్ స్టాప్గా కొద్ది దూరం వెళ్ళి అక్కడ ఆపుకోవడమా ఏందన్నది చూడాలి. ఫస్ట్ కిందికి వెళ్ళి అయితే కాంటా చేసుకోమన్నారు. కిందికి వెళ్తున్నాము కాంటా చేసుకోనికి. సో కాంటా చేసుకున్నాక ఇక్కడ మనకు దుర్గామాత మాల వేసిన స్వామి ఒక స్వామి కలిసిండు. సో ఆ స్వామి కూడా మనతో పాటు దీక్ష చేస్తా అన్నాడు, అంటే పిలిచిండు స్వామి. సో కిందికి వెళ్ళి కాంటా అయిపోగానే అల్పాహారం ప్రిపేర్ చేసి ఆ స్వామిని పిలవాలి, అల్పాహారం చేయడానికి వస్తా అన్నాడు. మీరు కిందికి వెళ్ళి కాంటా చేసుకుని అక్కడ ఉండండి, నేను వస్తున్నాను అన్నాడు. సో కాంటా అయిపోయిన వెంబడే మనం బండి పక్కకు ఆపుకొని అల్పాహారం ప్రిపేర్ చేస్తాము.
అట్లా వస్తుంది కదా ఎప్ప వచ్చింది అట్లా. పొద్దుగాల మధ్యాహ్నం ఇబ్బంది పడుతుంది అవు కదా.
స్వామి స్పూన్ స్వామి మర్చిపోయినా చెంచా.
ఏడ ఉంది అయ్యప్ప? ఇది ఉన్నదేనా?
కింద అన్నం దానిలో ఉంది. ఇక ఫోన్ పెట్టినాడ
అడగలే,
అడగలేదు కూడా. ఉండండిలే, ఇంకా దీంతో అది చేద్దాం.
ఇప్పుడు వేసుకోవాలి కదా ఆయన.
చేసుకునేటప్పుడు తీద్దాం పాట. ఎట్లాగో అప్పుడు అల్పారం చేస్తాం కదా, నేను కూడా బీచ్ చేసుకుంటా కదా, అప్పుడు మొత్తం చేసినప్పుడు తీద్దాం.
గ్లాస్ కావాలా? ఇది వెనకే
కావాలి కదా స్వామి. నా జుట్టుతోనైతే నాకు మామూలు తలకాయ నొప్పి అవుతలేదు. ఇక ఓంగానే కటింగ్ చేపిస్తా.
ఒక్కొక్క ప్లేట్ ఒక్కొక్క కలర్ ఇచ్చింది.
మీరు తినండి కొద్దిగా, నాకు బాబుస్గా ఉందిలే. అంటే తీరా పుచ్చుకొని మాట ఇచ్చేసానని వచ్చాను. ఇప్పుడు ఫోన్ నెంబర్ కూడా లేదు. పోనీ
నిన్న ఎప్పుడు వచ్చినావు భవానీ?
మూడు పూటలు అన్నం తినడం అలవాటు.
నిన్న ఎప్పుడు వచ్చినావు?
నిన్న నేను వచ్చేసరికి నిన్న పొద్దునే వచ్చాను.
నిన్న మధ్యాహ్నం ఆడ పూజ ఉండే ఇక్కడ మోయిన్పేటలో.
ఎక్కడ
హరి సార్
నేను తర్వాత తింటా సార్, మీరు తినండి.
చేసేసాను, ఎందుకు చేసి మరి తర్వాత ఒంటరిగా మళ్ళీ
ఇక్కడ
చేసుకో.
స్టార్ట్ చేస్తారు కదా పని.
ఈడ కూర్చోనికే కంఫర్ట్గా లేదు, ఇక నేను ఎట్లా కూర్చున్నా.
ఆహా, అదా వచ్చేటడికి రోజులు పడేద్ది. మేము పైకి వచ్చేటడికి తెలీదు చేసినట్టు దీక్ష. ఇప్పుడు ఇవి అనుకో ఇలాంటి తలకపోట్లు ఇంకా చూడు, ఆ భవని కాంతుల కోసం కంగారు పెడేస్తున్నాడా.
అవును.
మాకలా కంగారు కంగారు ఉండదు. నేషనల్ ఒక లెవెల్ ప్రకారంగా ఉంటది.
అంటే ఈ ట్రాన్స్పోర్ట్లోనైనా ఇప్పుడు చేసిన ట్రాన్స్పోర్ట్ వేరే ట్రాన్స్పోర్ట్లో వేసారా ఇంత ముందుకు?
పైకి బీహార్, బెంగాల్, ఢిల్లీ, వారణాసి, గుజరాత్.
ఆ ట్రాన్స్పోర్ట్లోకి వెళ్ళాలి సార్ మనం కూడా. అలా ఆ ట్రాన్స్పోర్ట్
అయ్యా
ఎట్లుంటది బాబాని కొడుతూనే ఉండాలి.
వచ్చరికే మరి వచ్చరికే. ఇప్పుడు దీనికి ఎంత టైమింగ్ ఉంటుంది మనకి?
అంటే వాటికి టైమింగ్.
ఇప్పుడు ఈ అల్పాహారానికి పెద్ద టైమింగ్ ఏముంది మనం బయటికి అట్లకి పెద్ద టైం ఏముంది?
అవును
మరీ అంత అంత లెక్క గంట చేయరు కదా వాళ్ళు.
అవును అవును.
మాకు 36 గంటలు ఇచ్చేవారు కలకత్తా పచ్చరుకు.
ఆహా. ఉమ్,
ఇక్కడ కోలార్ నుంచి, బెంగళూరు దగ్గర కోలార్ నుంచి 36 గంటల కలకత్తాలో పెట్టాల టమాటా కానీ క్యాబేజీ కానీ.
ఉహు, ఉమ్, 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 ఉమ్,
అంటే హ్యాపీగా వెళ్ళిపోయేది. ఇప్పుడేంటి, ఇప్పుడు ఇంకా ఎటకారంగా వెళ్తాయి. అప్పుడు 2001లో 2002లో మాట చెప్తున్నాను నేను.
ఉమ్. చెప్పేది దాదాపు 15 20 ఏళ్ళ కింద ముచ్చట, 20 ఏళ్ళకి పైన కిందని.
అప్పుడు అన్ని సింగిల్ రోడ్లు, అసలు 4 లేన్ అంటే తెలదు.
2001, 2002.
అదే స్వామి 20, 23, 24 ఏళ్ళ కింద. ఉమ్,
అప్పుడు
ఉమ్.
రన్నింగ్ లో వంట. బండి ఏం ఆగేది కాదు, రన్నింగే వంట.
వంట.
దగ్గరలో వెళ్తుంది రోడ్డు అనుకున్నా కాడ ఈ వంట స్టార్ట్ చేయడం.
ఆహా, ఆ.
అది వచ్చేటప్పటికి ఇది అయిపోద్ది.
అదే అంటున్నా. రోడ్డు సాఫీగా ఉన్నప్పుడు మాత్రం వంట ప్రిపేర్ చేయాలి.
కూర అనుకో, కూర అనుకో, కటింగ్ ప్లేయర్ దీంతో పట్టుకుంటాం.
అదే ఇది పట్టుకరా.
ఇవి కూడా ఇప్పుడు వచ్చినాయి, అప్పుడు కటింగ్ ప్లేయరే పట్టుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేపుకోవడం, బండి వెళ్తూనే ఉంటది. నేను తినేసి ఉన్నా లెఫ్ట్ సైడ్ పెట్టుకొని. తినేసిన తర్వాత రన్నింగ్ లోనే ఈ భవన్ ఇటు వచ్చేవాడు, నేను అటు వచ్చేవాడిని. మళ్ళీ ఈ భవన్ వెళ్ళి బండి ఆపి మారడం కూడా లేదు, అలా ఉండేది.
డబల్ డ్రైవర్ స్వామి.
డబుల్ డ్రైవర్ ఏం కాదు, కేంద్రే.
డ్రాప్ క్లీనర్ అంటే.
తోలే కేంద్రం.
శాలరీ ఉండేది కదా స్వామి క్లీనర్ కూడా?
పర్సంటేజ్.
కొంచెం నేను స్వామి మళ్ళీ ఇంక నేను ఏడ తినాలి? ఆడ రైస్ ఉంది కదా.
అయిపో.
ఆడ రైస్ ఉంది కదా స్వామి.
తిను తిను, మళ్ళీ అది పాడు.
పొద్దుగాల తిందు.
పొద్దున్న.
లేదు, లేదు, పొద్దున్నే పొద్దున్న తర్వాత ఎక్కడైనా చూద్దాం ఇప్పటికి.
పొద్దున్న తిను ఉప్మా. ఈ రైస్ మటుకు పొద్దున్నే పాడైపోతుంది, మళ్ళీ కూర బోల్డ్ ఉంది.
తిను
స్వామి. ఓ స్వామి, ఆగు. అయ్యప్ప.
వద్దానా?
ఇబ్బంది పెట్టక అయ్యప్ప.
ఏం తిన్నావు బావని? ఎంతో తినలేదు కదా.
నువ్వు నేర్చినావు అయ్యప్ప. అయ్యప్ప.
పాలు తిను. కష్టపడి ఉండవు, కనీసం టేస్ట్ అని చూడలేదు.
సరిపోయిందా భవాని?
ఉన్నాను, ఉన్నాను, బాగుంది.
ఎక్కువ.
ప్లేట్ అక్కడే పెట్టు. ఉన్నాను. రిలీజ్.
చెప్పాను.
నేను తీస్తా ప్లేట్. కొంచెం.
అవి కొంచెం అనేది చాలా పరిగెడతాయి. నువ్వు తీసినావు, నేను తీసినావు ఒకటే మాట, అలా ఉన్నా కదా.
అక్కడక్కడ కొంత.
ఓకే, శరణమయ్యప్ప.